హాయ్ అండి.
ఉమ్, అయితే రీసెంట్ గా r narayana murthy గారు ఒక సభలో ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం గురించి చేసిన కామెంట్ చాలా వైరల్ గా మారింది.
అవును,
అప్పట్లో ఎన్వి రమణ గారు ఆ, ఇచ్చిన ఒక స్పీచ్ బేస్ చేసుకుని ఈయన మాట్లాడిన మాటలు ఆ, సో ఏ విధంగా అనిపిస్తుంది బ్రో?
తప్పకుండా అండి. r narayana murthy గారు అంటే నిజమైన అసలు కమ్యూనిస్ట్ భావాలు ఉన్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే r narayana murthy.
ఉమ్, ఉమ్,
ఏదైతే తను అనుకున్న భావాలను అను అంటే తూచా తప్పకుండా అనుసరించే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే r narayana murthy.
ఉమ్,
so ఆయన ఏమన్నాడంటే ఇప్పుడు ఆ, అంటే గతంలో మేము తెలుగు మీడియంలో చదువుకున్నాము, కానీ గతంలో కనుక ఒకవేళ ఇంగ్లీష్ మీడియంలో ఉంటే ఉంటే మా బతుకులు కూలీలుగా, లేకుంటే ఆ ఇప్పుడు అంటే ప్యూన్ గా, ఇంకా వేరే వేరే పోలీసుగా, ఇంకా కండక్టర్, ఇలాంటి బతుకులు మేము బతికిండే వాళ్ళం కాదు.
ఉమ్. ప్యూన్లుగా.
ఇంటర్నేషనల్ అయిన లాంగ్వేజ్, సెకండ్ లాంగ్వేజ్ అంటే ఫాదర్ ఆఫ్ ఇంగ్లీష్ అనేది ఒక అప్పుడు అప్పుడు కనుక ఉండే ఉంటే మేము కూడా చాలా ఉన్నత స్థానాలకు ఎదిగే వాళ్ళం. సో ఆ అంటే ఎవరైనా కూడా ఇప్పటికైనా కూడా తెలుగుతో పాటు అంటే ఇంగ్లీష్ అనేది కూడా చాలా అత్యవసరం అనే వర్డ్ అనేది అయినా వాడడం జరిగింది.
ఉమ్,
సో ఇప్పుడు ఎన్వి రమణ గారిని కూడా అదే ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఎందుకంటే గతంలో ఆయన ఇప్పుడు ఎన్వి రమణ గారు తెలుగు మీడియంలో చదువుకున్నారు, దాని తర్వాత లా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న ఆయన లాయర్ అయిపోయాడని ఇప్పుడు ఆయన ఆయన ఒక్కైనా అయినంత మాత్రాన దేశంలో ఉన్నంత పౌరులందరూ కూడా ఆ అందరూ కూడా ఒకటేసారి కావాలని లేదు కదా.
ఉమ్,
సో ఏదేమైనప్పటికీ ఇంగ్లీష్ అనేది చాలా అత్యవసరం అనేది అది అందరికీ కూడా తెలిసిందే. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంగ్లీష్ మీడియం పెద్ద ఎత్తున తీసుకురావడం జరిగింది.
ఉమ్,
సో దాన్ని చాలా వరకు కొంతమంది నాయకులు దాన్ని విమర్శించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారు చాలా మంది కూడా విమర్శించారు. వాస్తవానికి ఏంటంటే తెలుగు తెలుగు భాష అంటే మనకు చెప్పాల్సిన అవసరం లేదు. మన మాతృభాష మన పుట్టుకతోటే మన ఇంట్లోనే మనకు ఆరాంసగా అల అవలు అవలీలగా మనకు వస్తుంది.
ఉమ్,
ఏదేమైనప్పటికీ మనకి ఇంగ్లీష్ అనేది చాలా ప్రధానం. ఎందుకంటే ఎక్కడికి ఏ స్టేట్కి వెళ్ళినా హిందీ ఇంగ్లీష్ మెయిన్ అనేది ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు, చెడ్డీలు వేసుకున్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్పే భాష ఏంటంటే హిందీ ఆర్ ఇంగ్లీష్ అనేది కంపల్సరీ ఉండాలి ప్రతి మనిషికి.
ఉమ్,
సో మనకి ఎప్పటికైనా కూడా ఇంగ్లీష్ అనేది అత్యవసరం. ఎందుకంటే ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నాం, మన భారతదేశం ఇంకా పోటీ పడుతూనే ఉంది.
ఉమ్,
ఇంకా ఎప్పుడు మనం అగ్రస్థానంగా అగ్ర అగ్రమ అగ్రస్థానంగా అగ్రస్థానంగా ఉంటామంటే మన పూర్తి స్థాయిలో మనకి ఇంగ్లీష్ వచ్చినప్పుడే ప్రపంచాన్ని మన కంట్రోల్లోకి తీసుకోగలుగుతాం.
ఉమ్.
సో తప్పకుండా ఇంగ్లీష్ అనేది అవసరం.
ఓకే, సో ఆ రోజు అప్పట్లో అంటే పొలిటికల్ లో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళు పొలిటికల్ లీడర్స్ అంటే వాళ్ళ కోసం తెలుగు కావాలి అని చెప్పేసి అనుకున్నారంటే ఒక ఒక సుప్రీం కోర్టు జడ్జి స్థాయిలో ఉండి ఈయన అలాంటి కామెంట్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు మనకు ఏంటంటే అది అందరికీ తెలుసు అండి. ఒకటి పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే సనాతన ధర్మం, హిందూ, ఈ తెలుగు భాష, మాతృభాష ఇలాంటి సెంటిమెంట్లతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఎందుకంటే ఒక తెలుగువాడిగా తెలుగువాడి అభివృద్ధి కోరుకోవాలి. ఎంతసేపు సెంటిమెంట్లను రెచ్చగొట్టి ప్రజలను రెచ్చగొట్టి మాతృభాష ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలని ప్రజలను డైవర్ట్ చేయడం వల్ల ప్రజలతో పాటు దేశానికి నష్టం జరుగుతుంది.
సో రీసెంట్ గా చంద్రబాబు కూటమి రూలింగ్, చంద్రబాబు గారి గవర్నమెంట్ మొత్తం స్కూల్స్ అన్ని ఇంగ్లీష్ మీడియం చేసేసింది.
అవును,
సో ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆఫ్ ఆఫ్ చేస్తేనే చాలా గొడవ చేసేవాళ్ళు, ఇప్పుడు మొత్తం పూర్తి చేసేసారు.
వద్దన్నారు.
అసలు వాళ్ళు ఏంటి వాళ్ళ మైండ్ సెట్ అసలు ఏ- ఏమనుకోవచ్చు?
ఒకటండి, ఎందుకంటే ఎవరైనా కూడా ఇప్పుడు రజ ఇప్పుడు రా- అంటే రాజకీయంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా క్రెడిట్ అంటే అధికారంలో పార్టీకి వెళ్ళనివ్వరు.
ఉమ్,
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడతారు, అధికార పక్షంలో ఉన్నప్పుడు అమలు చేస్తారు.
ఉమ్,
సో అట్లాంటి మా- బాబు గారు అంటేనే మైండ్ బ్లా అంటే మైండ్ మైండ్ రాజకీయం ఆడతారు.
ఉమ్,
అంటే ఇప్పుడు ఆయన ఆయన మైండ్ గేమింగ్ ఎలా ఉంటుందో మన అందరికి కూడా తెలుసు.
ఉమ్.
సో అది కేవలం రాజకీయం కోసం, రాజకీయ లబ్ధి కోసమే అలాంటి సెంటిమెంట్లు వాడుకొని ఆ, లబ్ధి పొందారే తప్పించి, అంటే ప్రాక్టికల్ గా దేశం అభివృద్ధి చెందాలంటే ఇంగ్లీష్ తప్పనిసరి కాబట్టి అది అర్థం చేసుకొని ఆ జగన్ గారిని కొంచెం దెబ్బతీసే విధానంగా అప్పుడు వ్యవహరించి మళ్ళీ అదే విధానాన్ని ఇప్పుడు అమలు చేస్తున్నారు, అంతే ఏం లేదు.
Okay sir, thank you.